Hi hello నమస్తే, welcome back Adivasi Kurradu YouTube channel. So friends, మనం చిన్నప్పుడు ఆడుకునే ఒక పురుగు అయితే కనిపించింది. దాని వచ్చేసి మనం బింగానలు, ఎర్ర పురుగులు, సంథింగ్ బంగారు పురుగులు అని అంటాం కదా. సో ఇదైతే నాకు ఇక్కడ ఈ రేల చెట్టుకి అయితే కనిపించింది. చూడండి ఇక్కడ ఇది ఈ చెట్టుకి అయితే కనిపించింది. సో ఫ్రెండ్స్, ఇదైతే చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు పురుగు. ఈ పురుగుతో ఎంతమంది అయితే ఆడుకున్నారో, ఎవరైనా ఆడుకునే వాళ్ళు ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్దగా ఉంది. దగ్గర ఓ ఎగిరి ఎగిరిపోయింది ఫ్రెండ్స్ అది. సో ఫ్రెండ్స్, నేనైతే మీకు ఫ్రెండ్స్ మీకైతే చూపించాలని చెప్పేసి చూపించాను. సో అది నాకైతే ఒక్కటే పురుగు ఇది ఈ చెట్టు పైన అయితే కనిపించింది. సో మీకు చూపించాలని చెప్పేసి అయితే చూసాను, చూపించాను. సో ఇప్పుడైతే అయితే ఎగిరిపోయింది. సో నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.
Hello friends, ఇందాక మీకైతే బంగారు పురుగు చూపిస్తుండగానే ఎగిరిపోయింది కదా. సో దాని గురించి చాలా విషయాలు చెప్దాం అనుకున్నాను. సో అది మీకు చెప్తుంటే అది ఎగిరిపోయింది అనమాట. సో బంగారు పురుగుతో అయితే చిన్నప్పుడు చాలామంది అయితే ఆడుకొని ఉంటారు కదా. సో నాలాగా మీలో ఎవరైనా ఆడుకొని ఉంటే కామెంట్ అయితే చేయండి, చూద్దాం మీలో ఎంతమంది వాటితో ఆడుకున్నారు. సో చిన్నప్పుడు అయితే మేము వచ్చేసి ఆ బంగారు పురుగును తీసుకొచ్చేసి మనం మ్యాచ్ బాక్స్ ఉంటాయి కదా అగ్గిపెట్టె, సో అందులో పెట్టేసి అయితే దాన్ని అయితే పెట్టేసి దాంట్లో చిన్న చిన్న ఆకులు అయితే వేసేవాళ్ళం. సో అది వచ్చేసి అది తినేదనమాట. సో దాని ద్వారా మనం అవి తిని గుడ్లు పెట్టేదనమాట. సో చిన్నప్పుడు అయితే మేము అలా విధంగా ఆడుకునేది. సో ఆ విధంగా మీలో ఎంతమంది చేసి ఉన్నారో చేసి ఉంటే కామెంట్ అయితే చేయండి, చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్గా అయితే జరిగిపోయింది. సో నెక్స్ట్ టైం అయితే మీకు దాని గురించి బంగారు పురుగులు వచ్చేసి బింగాణాలను అయితే పట్టుకొని దాని గురించి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో నా వీడియోస్ అయితే ఒక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం చాలా కష్టపడుతున్నాను, చేస్తారని అనుకుంటున్నాను. మీ మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత మంచి వీడియోస్ అయితే తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. చూస్తున్నారు కానీ అయితే లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్లనే కదా మీకు ఫ్రెండ్స్ మీకు ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే అందిస్తాను. నెక్స్ట్ టైం అయితే మీకు ఇంకా దాన్ని పూర్తిగా అయితే వివరిస్తాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే అదైతే మనం పట్టుకునే లోపు అయితే ఎగిరిపోయిన దాని గురించి చెప్పేద్దాం అనుకున్న సరికి. Okay friends, thank you watching my videos. Please subscribe Adivasi Kurradu YouTube channel. Okay, thank you, bye.